నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రైతు రుణమాఫీ దరఖాస్తు చేసుకోవాలి. DCMS చైర్మన్ కొత్వాల. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉండి 3 దఫాలుగా జరిగిన రుణమాఫీలో కానీ రైతులు లబ్ధిదారులు తిరిగి దరఖాస్తు చేసుకునేలా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని DCMS చైర్మన్ రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. స్థానిక పాత ఆర్డీఓ కార్యాలయం నందు ఉన్నటువంటి వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని ఆయన సందర్శించారు. దరఖాస్తులను వ్యవసాయ శాఖ వారికి ఇవ్వాలని ఆదేశాలతో రైతులు వ్యవసాయ శాఖ అధికారి శంభో శంకర్ కు ఇస్తున్న నేపథ్యంలో ఈ ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు తన పట్టాదారు పాస్బుక్, రేషన్ కార్డు విధిగా సమర్పించాలని, 2 లక్షల రూపాయల అప్పు దాటిన రైతులు ఎక్కువ రుణం చెల్లిస్తే వారికి 2 లక్షల రుణమాఫీ వర్తిస్తుందని అన్నారు.
రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాకరంగా చేపట్టిన రైతుల రుణమాఫీ పథకం 3.
ఈ యొక్క కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి శంభో శంకర, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్వీఆర్కే ఆచార్యులు, కాపర్తి వెంకటాచారి, చింత నాగరాజు, వసుమల్ల సుందర్రావు, దారా చిరంజీవి, పులి సత్యనారాయణ, రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాకరంగా చేపట్టిన రైతుల రుణమాఫీ పథకం 3 అంకాలు కూడా పూర్తయినాయి. చివరిది 2 లక్షలు ఒకే దఫా రుణమాఫీ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. కొంతమంది రైతులకు 3 రుణమాఫీ పథకంలో పేర్లు రానట్లు కొంతమంది కంప్లైంట్లు చేయటం జరుగుతూ ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా మండల పరిధిలోనే దరఖాస్తులు స్వీకరించి ఏదైతే పాస్బుక్, రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా తిరిగి మళ్ళీ వాటిని వెరిఫై చేసేసి వారికి రుణమాఫీ అందుబాటు వచ్చేలా చేసే వ్యవహారం ఒకటి ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఈ పథకం ఏదైతే ఈ కార్యక్రమం ఈ నెల ఈ రోజు నుంచి ఈ నెల 30వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. 30వ తారీఖు తర్వాత ఏదైతే 2 లక్షల రూపాయల కంటే ఎక్కువ రుణమాఫీ ఉందో ఆ 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న దాంట్లో ఆ అమౌంట్ ఎక్కువ ఉన్న అమౌంట్ కట్టేసి 2 లక్షల రుణమాఫీని రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ, ఏదైతే రుణమాఫీ కాని రైతులందరూ కూడా వ్యవసాయ శాఖ అధికారులను కలిసి వారికి దరఖాస్తులు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.